ఇల్లందు C S B bank branch ని ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవైలో కేరళలో ఒక్క శాఖతో ప్రారంభమైన సిఎస్బి బ్యాంక్ దేశవ్యాప్తంగా తొమ్మిది వందల బ్రాంచ్లతో నడుస్తుంది అని తెలిపారు. ఇల్లందులో కొత్త బ్రాంచ్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, బంగారు ఆభరణాలపై రుణాలు, ఖాతాలపై ఆకర్షణీయమైన వడ్డీ, లాకర్ సదుపాయాలు ఉన్నాయన్నారు. వినియోగదారులకు నమ్మకాన్ని కలిగించేలా భద్రతతో కూడిన వ్యవస్థ బ్యాంకులో ఉందన్నారు. ఎనభై వేల కోట్ల టర్నోవర్తో ఉన్న బ్యాంక్ మిగతా బ్యాంకులతో పోటీ పడుతూ వినియోగదారులకు అమూల్యమైన సేవలు అందించేందుకు బ్రాంచ్ మేనేజర్ అశోక్, అధికారులు నాగేశ్వరరావు, నవీన్, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
తానో మంత్రే సముజ్యం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో ఆత్మ యజ్ఞవదే దైవే స్వస్తిరస్తు నః స్వస్తేర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత భేషజం తన్నో అస్తు ద్విపదే యం చతుష్పదే. ఓం శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విష్ణుతో భూమిం విష్ణుతో వృత్వా అత్యతిష్టదశాంగులం ఈశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మరే. ధనమగ్నిధనం వాయుధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతి వరుణో. ఒక అరటి పండు ఉందే. ధనమశ్నుతే వైనతే యసోమం. ఒక కూర్చున్నాడు. వైనతే యసోమం పిబసోమం. క్లాప్స్ కొట్టండి. వైనతే యసోమం పిబసోమం పిబసోమం. అప్పుడు నాలుగు దాతా పురస్తాద్యపదాచార చక్ర ప్రవిద్వాన్ ప్రదేశరస్రః తమేవం విద్వానమతే భవతి చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం మనమిచ్చంతి వేదసః. సంవత్సరం శతం దీర్ఘమాయు అయం ముహూర్త ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ప్రసిద్ధిరస్తు. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవత్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రభరణాయ నమః సర్వభూత నమనాయ నమో మనోన్మనాయ నమః. తేర్మానుషేభ్యః వర్షం జగాత భేషజం తన్నో అస్తు చతుష్పదే.
ఇటు చూడండి.
ఓం శాంతి శాంతి.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సా వై దేవానాస్తామయ కృష్ణోపోస్తు ప్రజాపతిశ్చర్గర్భయంతః అజాయమానో ధీరా పరిజానంతి యోనిం ధీరా పరిరక్షంతి విప్రః యో దేవేభ్యో దుష్మిణీః ప్రదాశ్చ పునరీగాణితముద్రశ్చ గృహాయ మే ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం సంవత్సరం శతం దీర్ఘమాయు యో వై తాం బ్రహ్మణో వేదామృతైరావృతాం పురీం. ఓం ధనమక్ష ధనం హిరణ్యం విందేయం కామశ్చ మృడానహం అశ్వపూర్వానుమస్తం అశ్వపూర్వానుమధ్యామశ్చనాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీమా దేవీ ధృతాం కాంసో
బ్యాంకు సంబంధించి
అయనేతే పరాయణే దుర్వారోహం దుష్మిణీ.
Alarms, everything is secured sir. Alarms ఉంటాయి, కెమెరాస్ ఉంటాయి, ఆ, మనకి సెన్సర్స్ కూడా ఉంటాయి. గట్టిగా ఎవరన్నా డోర్ తోసినా కానీ అది అలర్ట్ అయిపోతాయి, మోగిపోతాయి, అలారమ్స్ మోగిపోతాయి మొత్తం. పైన కూడా పెద్ద రాడ్స్ ఉంటాయి సార్. ఏమన్నా గట్టిగా డోర్
దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం శతమాన శతాయుష్మాన్ భవ.
ఓనర్కి డబ్బులు వేసేసి ఆయనకి డబ్బులు దాస్తారు.
వ్యాపార దినదినాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
ఇక్కడ ఎవరైనా ముట్టుకోండి.
శతమానం భవ శతాయ పురుష
ఇది ఒకటి తీసుకోండి కొత్తది మళ్ళీ.
బ్రహ్మాదేవానాం ప్రజాపతిశ్చర్గర్భయంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిమ. ఆయనేతే పరాయణి దుర్వారోహం పుష్పిణీః తదాశ్చ పునరీకాణం రాజ్యం రాజ్యం పరమేష్టిరాజ్య మహారాజ్యమాధిపత్యం. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజానుధ ఆచమనీయం సమర్పయామి. దేవుడు కదండి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహరాక్షిద్రస్తు, వ్యాపార దినరాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఓం సహ వై దేవానాం చాసురాణాం నమో మనోన్మనాయ నమః. అఘోరే అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః నమస్తే అస్తు వృద్ధభూతేభ్యః పార్థే మనోవాంఛాఫలసిద్ధిరస్తు ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాంబులేం తస్మై ప్రపంచ బ్రహ్మాచార్యకీర్తిం ప్రజాందుః భాగధేయే నైవైనం ప్రణీతి దేవతా విరుద్ధరతే యావత్ ఇరవై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నా శిలంకేత్తయే శిరమీనమాత్మానం భవతి యతమనత్తం భవతి యత ప్రజాపతిస్తర్వేంద్రः పరే తీరామరవిచ్చంతి వేదతః యో దేవేభ్యో ఆదపతే యో
వెంకటేష్ గారు
దేవానాం పదవీః కవీనాం మహిషో మృగాణాం శ్రేణోభ్యో గర్ణవः దాతా పురస్తాద్యముదాగ్ర ప్రవిద్వాన్ తదేష్టృత్వः తమేవం విద్వాన్ ఉపజహోతి నాన్యపంథ అయనాయ విద్యత్.
డెబిట్ కార్డు తీసి లక్ష డ్రా చేయండి. పంతులు చిన్న బొట్టు పైన బొట్టు పెట్టండి.
శృణంతే రాజా వరుణో పుష్పుశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం
పెట్టండి.
ఐనేతే పదాభివానాం పదవీః కవీనాం.
ఓం
ఓ.
నమస్కారం అండి. మార్నింగ్ అందరూ ఎవరైతే అతిథులు ఉన్నారో, MLA గారు, వారితో పాటు వచ్చిన నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. So C S B bank more than వంద సంవత్సరాల హిస్టరీ కలిగిన బ్యాంకు. పంతొమ్మిది వందల ఇరవైలో కేరళలో హెడ్ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయిన బ్రాంచ్ ఒక బ్రాంచ్తో స్టార్ట్ అయింది. ఈరోజు తొమ్మిది వందల బ్రాంచ్లు ఇండియాలో తొమ్మిది వందల బ్రాంచ్లతో నెట్వర్క్తో నడుస్తుంది బ్యాంకు. సో అదే సందర్భంలో మన ఇల్లందులో కొత్త బ్రాంచ్ ప్రారంభించడం CSB బ్యాంక్ తరఫున మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో సార్ మాకు మన ఓనర్ గారు వంశీ సార్ చాలా, ఉమాశంకర్ గారు చాలా సపోర్ట్తో మాకు దగ్గరుండి అన్నీ చూసుకుని ఆయన తక్కువ టైంలో బ్రాంచ్ రెడీ అవ్వడానికి చాలా మాకు చాలా హెల్ప్ చేశారు సార్ దగ్గరుండి. అలాగే ఈరోజు మనం ఈ శుభ సందర్భంలో బ్యాంకు ఈ ఇల్లందు పట్టణంలో కస్టమర్లందరికీ కూడా సర్వీస్ చేయడానికి మన దగ్గర అన్ని రకాల ప్రొడక్ట్స్తోనూ లాంచ్ చేయడం జరిగింది బ్రాంచ్. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ఫస్ట్. సో టోటల్ ఒక ఎనభై వేల కోట్ల టర్న్ ఓవర్తో బ్యాంక్ నడుస్తుందండి ఈరోజు. అలాగే మన లైబిలిటీ బుక్ వచ్చేసేపటికి అరవై వేల కోట్లు ఉంది, అసెట్ బుక్ ఒక ముప్పై వేల కోట్లు ఉంది. అలాగే గోల్డ్ లోన్స్ కూడా హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ ఇస్తూ గోల్డ్ లోన్ ప్రాథమికంగా మన బిజినెస్, మన ఫీ ఇన్కమ్ కానీ ఇది కానీ బ్యాంక్ గోల్డ్ లోన్ మీద స్టార్ట్ అయింది. సో మిగతా ఐసిఐసిఐ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్తో పాటు పోటీ పడుతూ మేము కూడా కరెంట్ అకౌంట్స్, సేవింగ్స్ అకౌంట్స్, మన ఏదైతే హాస్పిటల్ అకౌంట్స్ ఏదైతే కూడా అందరికీ కూడా segment segment wise doctors accounts, chartered account accounts, women accounts, senior citizen accounts, రకరకాల ప్రొడక్ట్స్తో అధిక వడ్డీ రేట్లు ఇస్తూ ఓకే అన్ని అకౌంట్ల తరఫున అన్ని అకౌంట్ల నుంచి కూడా మనము హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇస్తూ, ఫిక్స్డ్ డిపాజిట్లకు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ రేట్లు ఇస్తూ మనము సేవలు అందించడం జరుగుతుంది బ్యాంక్ నుంచి. సో క్లస్టర్ హెడ్గా నేను తెలంగాణ డిస్ట్రిక్ట్లో ఒక ఇరవై బ్రాంచ్లకి మేము నేను చూసుకుంటున్నాను. సో ఇప్పుడు కొత్త బ్రాంచ్ ఇల్లందు కూడా నా పరిధిలోకి వస్తుంది. సో పీరియాడికల్గా నేను మంత్లీ ఒకసారి వస్తూ ఉంటాను బ్రాంచ్కి. బ్రాంచ్ మేనేజర్ గారు అశోక్ ఉన్నారు, టీమ్ మన ఆపరేషన్ మేనేజర్ నాగేశ్వరరావు గారు, తర్వాత మన
C R O Mukesh, gold loan officer Naveen.
C R O Mukesh, gold loan మన Naveen, వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ సేవలు అందించడానికి. ఇంకో ఒకరిద్దరు స్టాఫ్ కూడా జాయిన్ అవుతున్నారు. కొత్త బ్రాంచ్ ఫుల్ స్టాఫ్తో లాంచ్ చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. జనరల్గా లోకల్ పీపుల్తో, అది కూడా లోకల్ పర్సన్స్, ఇక్కడ మన చాలా మంది లోకలే ఉన్నారు స్టాఫ్ కూడా. సో కస్టమర్లందరికీ కూడా చాలా అందుబాటులో ఉంటూ సేవలు అందించడానికి, మీకు సర్వీసెస్, ప్రొడక్ట్స్ ఇవ్వడానికి మాకు చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మన బ్యాంక్లో లాకర్స్ కూడా ఉన్నాయండి. అకౌంట్ వేరియంట్ని బట్టి లాకర్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇయర్లీ రెంట్ లాకర్ డిస్కౌంట్తో మీ వాల్యుబుల్స్ ఏదైతే ఉందో, ఆభరణాలు కానీ డాక్యుమెంట్స్ కానీ ఏదైనా మన లాకర్లో మీరు భద్రపరచుకోవచ్చు. మనకి sensor system, C C cameras, security alarms, everything is there. So alarm మోగినా కానీ మా హెడ్ ఆఫీస్ వరకు త్రీ టైమ్స్ రిపీట్ అయితే హెడ్ ఆఫీస్ కూడా అలర్ట్ వెళ్తుంది. అలాంటి మెకానిజం ఉంది. నాకు ఇమీడియట్గా కాల్ వస్తుంది. రెండు సార్లు దాటంగానే నాకు ఫోన్ వస్తుంది, చూసుకోండి అని చెప్పి. ఎంత అర్ధరాత్రి అయినా మేము లేచి రెస్పాండ్ అవుతాం. లోకల్కి ఎవరుంటే వాళ్ళకి చెప్తాం అట్లా. సో డోర్ ఎవరన్నా గట్టిగా కుదిపినా, ఒక ఎవరన్నా డోర్ గట్టిగా లాగినా చేసినా కానీ మాకు సెన్సార్ ద్వారా తెలిసిపోతుంది. అలాంటి సిస్టమ్స్తో, సెక్యూరిటీతో మేము సేవలు అందిస్తాం. దయచేసి అందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకుని మంచిగా అందరూ కూడా అకౌంట్స్ అవి ఓపెన్ చేసుకుని మా బెనిఫిట్స్ మీకు అందించడానికి అందరూ సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ ఇల్లందు పట్టణంలో ఈ C S B bank కొత్త బ్రాంచ్ని ఓపెన్ చేసి ఆ, మీ అందరికీ సేవలు అందించడానికి ఆ, మా టీంతో కలిసి మేము సంసిద్ధంగా ఉన్నాము. ఆ, మీరందరూ కూడా ఆ, మీ సహాయ సహకారాలను అందించగలరని ప్రార్థిస్తున్నాము. Thank you.
Good morning అండి. So now it's a proud moment for C S B Bank to be, uh, we are on the race to, to open uh, nine hundred branches, and this is uh, almost all we are uh, doing good with this branch, and uh, this branch is from today onward it started its operations. All products are available with good, very much uh, good interest rates and full staff. So I request all the Yellandu uh, citizens to use, utilize of this our services and get benefit of the uh, banking service. Thank you.
Yellandu పట్టణము మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక మంచి శుభవార్తను మేము తెలియజేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా C S B బ్యాంక్ ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. వంద సంవత్సరాల పైన చరిత్ర కలిగిన బ్యాంక్ మాది. అలాంటి బ్యాంకుని ఇలాంటి పట్టణంలో చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్న మన సిటీలో ఓపెన్ చేసినందుకు, మేము సేవలు అందించబోతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మీరు కూడా అందరూ మాకు అలాగే సపోర్ట్ చేసి మా బ్యాంకును ఇంకా అభివృద్ధి చెందేలాగా చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. చాలా thank you.